హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనమైతే BAHRAINలో అతి ముఖ్యమైన ఒక టెంపుల్ కి అయితే వెళ్తున్నాం. అదే దుర్గాదేవి టెంపుల్. ఆ, అక్కడ ఏంటంటే దుర్గాదేవి ఒకటే కాదు, చాలా వరకు అయితే ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు అక్కడ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటది. మనమైతే ఇప్పుడు అల్బా ఫ్యాక్టరీ ముందు నుంచి అయితే వెళ్తున్నాం. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ అల్బా ఫ్యాక్టరీ నుంచి మనం వెళ్తున్నాం. అందు ఇక్కడ వాళ్ళకైతే అందరికీ తెలిసే అల్బా ఏంటంటే అల్యూమినియం ఫ్యాక్టరీ అతి పెద్దది. మనమైతే ప్రస్తుతానికైతే వచ్చేసినాం. ఆ ఇక్కడ మనకు వీడియోలో కనబడేది మా సైడ్ సూపర్వైజర్ నరేష్ అన్న, మనోళ్ళే అందరు తెలుగు వాళ్ళు, మా ఇన్ఛార్జ్ కూడా. ఆ, డ్రైవింగ్ చేసేది అశోక్ అన్న, తమ్ముడు విఘ్నేష్, నేను అయితే అందరం అయితే కలిసి వచ్చేసినాం. ఆ, అశోక్ అన్న అయితే గ- బండి పార్కింగ్ చేసి వచ్చేస్తున్నాడు. ఆ, మనం లోపలికి వెళ్తే చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటది. ఎందుకంటే ఇక్కడికి వస్తే మనము ఇండియాలో ఉన్న ఫీలింగే ఉంటది తప్ప BAHRAINలో ఉన్న ఫీలింగ్ అయితే అస్సలు కూడా కనబడదు. మనము ఇటు సైడ్ చూసుకుంటే మనకు చెప్పులు పెట్టడానికి ఎంత పెద్ద ట్రాక్ ఆ, మనకి ఇది ఏర్పాటు చేసి చెప్పుల స్టాండ్ అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత పబ్లిక్ వస్తారో ఇక్కడికి. మనకు స్టార్టింగ్ లో అయితే ఇక్కడ మనకు ఆ శనీశ్వరుని గుడి అనుకోవచ్చు. శనీశ్వరుని విగ్రహం అయితే ఇక్కడ ఉంటది. ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ ఇక్కడ ఆ, వాళ్ళు శనీశ్వరుని అయితే దర్శనం చేసుకున్న తర్వాతనే మనకు దుర్గాదేవి గుళ్ళకైతే వెళ్తారు. మేము కూడా ఇక్కడికి వచ్చినాం. మీకు స్పష్టంగా కనవచ్చు, ఇక్కడ ఒక కాకి ఉంది. ఈ కాకి ఆ, మనకు శనీశ్వరుని వాహనము అండ్ ఆ, ఆ కాకిది విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. మొత్తానికైతే మనము దుర్గాదేవి మందిర్లోకైతే లోపలికైతే ఎంటర్ కావడం జరుగుతుంది. ఆ గ- గర్భగుడి అనుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు అయితే అన్ని రకాల దేవుళ్ళు అయితే ఇక్కడ మనకు చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇక్కడ లేని దేవుడే లేడు అనుకోవచ్చు. మనము ఆ, ఈ లైన్ లో చూసుకుంటే ఇక్కడ మొత్తం కూడా ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. మీకు అన్ని కూడా స్పష్టంగా నేను చూపించే ప్రయత్నం చేస్తా. వీడియో చాలా లెంత్ ఎక్కువ అవ్వడంతో వీడియో అయితే ఇక్కడికి ఆపేస్తున్నా. నెక్స్ట్ వీడియో నేను మళ్ళా వెంటనే అప్లోడ్ చేస్తా. మీరైతే మన ఛానల్ ని ఫాలో చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, నేను అప్లోడ్ చేస్తా. మేము వచ్చిన వేళ విశేషం ఏంటంటే BAHRAINలో అయితే ఒలింపిక్స్ గేమ్స్ అయితే జరిగినాయి. చాలా వరకు అయితే ఇక్కడ మన ఇండియన్స్ ఆ, చాలా పతకాలు గెలుచుకున్నారు, ఆ, చాలా గోల్డ్ మెడల్స్ గెలుచుకున్నారు. ఆ, బాక్సింగ్ కావచ్చు, కబడ్డీ కావచ్చు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు టెంపుల్ కి అయితే రావడం జరుగుతుంది. అదంతా వీడియో మీకు అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తా. మీరైతే తప్పకుండా మన ఛానల్ ని ఫాలో చేసి పెట్టుకోండి. ఆ, యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. SRIDHAR BANALA MANA KORUTLA అనే యూట్యూబ్ ఛానల్ ఉంటది. తప్పకుండా మీరు ఫాలో చేసి పెట్టుకోరి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోరి. నేను నెక్స్ట్ వీడియో మీకు తొందరలోనే అప్లోడ్ చేస్తా.